హలో అండి, అందరూ బాగున్నారా? మేము Vijayawada lo సంవత్సరమునకు ఒక్కసారి పెట్టే chanatha vastra parisramaku మేము వెళ్ళాము. అక్కడ మేము ఏడు గంటలకు బయలుదేరాము. పదకొండింటి వరకు షాపింగ్ చేసాము. అక్కడ లేని వస్తువు అంటూ లేదు. చెక్కతో చేసిన ఐటమ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ప్రతి ఒక్క ఐటమ్స్ వేల కొలది ఐటమ్స్ ఉన్నాయండి. ఇంటికి సంబంధించిన సమస్త సామాగ్రి కూడా చెక్కతో చేసిన ఐటెం చాలా ఖరీదు ఉన్నాయి, చాలా బాగున్నాయి. తర్వాత ఒక్కొక్క ఐటమ్స్ కూడా మేము ధర అడిగాము. ఒక్కొక్కటి ఐదు వందలు, నాలుగు వందలు లాస్ట్ ఖరీదు. తర్వాత ఒక్కొక్క ఐటమ్స్ అడుక్కుంటూ వెళ్ళాము. ఇక్కడ మనకి సమస్త పిల్లలకి సంబంధించిన వస్తువులు కూడా చాలా బాగున్నాయి. అందరూ ఇదిగో కూజలు, పింగాణి కూజలు, తర్వాత ఫ్లవర్స్ పెట్టుకునేవి, తర్వాత డోర్ మ్యాట్స్, పరుపులు, మరి దిండు కవర్లు, తర్వాత కాస్ట్లీ ఐటమ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. అంటే వేల కొలత ఉన్నాయి కదండి, వివరించలేము. ఏదో అలా అలా చూపిస్తూ ఉన్నాను. ఫుల్ వీడియో చూడండి. అందుకని నేను ఈ విధంగా ఇక ఒక్కొక్క దాని గురించి ఖరీదులు ఏమీ వివరించట్లేదు. నేను ఒక కాళ్ళ పట్ట అడిగితేను ఇప్పుడు ఇవి ఇవి గ్రీన్ కలర్లో ఉన్నవి నేను తీసుకున్నది నూట యాభై రూపాయలు. నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు ఉన్నాయండి. తర్వాత పింగాణి ఐటమ్స్, స్టీల్ ఐటమ్స్, మనకి వంట సామానుకి సంబంధించిన అన్నీ కూడా ఉన్నాయి. వెరైటీ వెరైటీ సామాన్లు అన్నీ పనికొచ్చేవి, అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఎవరికి సంబంధించిన వాళ్ళకి ఇది ఉంది అది లేదు అనడానికి లేదు, అన్నీ బాగున్నాయి. ఏవి కావాలన్నా మనం కొనుక్కోవచ్చు. Vijayawada lo అంబేద్కర్ బొమ్మకి కొంచెం ముందుకు వెళ్ళాలండి. ఇది చాలా బాగున్నాయి చూడండి ఎన్ని ఐటమ్స్ అంటే. ఇక్కడ నేను సబ్బు పెట్ట తీసుకుందామని చూస్తూ ఉన్నాను. స్టీల్ సబ్బు పెట్ట చాలా బాగుంది. తర్వాత వేరే వాటి కోసం ప్లాస్టిక్ సామాన్ల దగ్గరకు వచ్చాను, అవి చూస్తూ ఉన్నాను.
ఏది చూసినా అన్నీ బాగానే ఉన్నాయి. కానీ అన్నీ మనం కొనలేము కదండి. చాలా చాలా బాగున్నాయి. అన్నీ మనకి ఉపయోగం లేని, ఎవరికి ఉపయోగమైన వాళ్ళకి ఉన్నాయి. సమస్త ఐటమ్స్ ఇలా ఇవి లేవు, ఇవి లేవు అనడానికి లేదు. చాలా చాలా బాగున్నాయి. నెయిల్ పాలిషెస్ అన్నీ కూడా చాలా చాలా పిల్లలకి సంబంధించినవి కూడా ఉన్నాయి. మరి పిల్లలు, చంటి పిల్లలు ఆడుకునే వస్తువులు కూడా ఉన్నాయి. తర్వాత కాలేజీ పిల్లలకి ఇయర్ రింగ్స్, ఉంగరాలు, చైన్స్, జడ క్లిప్పులు సమస్తము ఒకటేమిటి అన్నీ ఉన్నాయి. వేల కొలది సామాన్లు చాలా చాలా బాగున్నాయి. తర్వాత ఒక్కొక్క షాపుకి మేము దాదాపు ఒక అరగంట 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 చూస్తూ వెళ్ళాము. అక్కడికి తొందర పడుతూనే వెళ్ళాము. తొందరగా చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము.
ఇరవై రూపాయలండి, ఇరవై రూపాయలు.
ఇంకా మేము వెళ్ళినప్పుడు ఈ ప్రదర్శనలో ఎక్కువ జనాభా ఇంతకుముందే చూసి వెళ్ళుంటారు కాబట్టి కొంచెం తగ్గి ఉన్నారు. మేము దాన్ని బట్టి మేము ఈజీగా మేము అన్నీ చూడగలిగాము.
అలాంటివి కూడా ఉన్నాయి నీ దగ్గర.
మా పాప అండి, మా పాప కూడా మరి అన్నీ నాకు వివరంగా అన్నీ చెప్తూ చూపిస్తూ ఉన్నది.
కనిపించట్లా దేంట్లో. దగ్గర కంటేనే ఇక చూడటానికి ఏం
అమ్మో, ఏంటి ఊరికనే పడుతుంది?
చాలే.
తర్వాత వేరే చోటకు మేము వెళుతున్నాము.
ఎవరు పడితే వాళ్ళే పడుతున్నారు.
వద్దులే, ఎవ- అంటే పడాలి మరి, గుంపుల్లో
నేను ఇప్పుడు తెస్తాను
అవి
ఉండాలి.
చెప్తున్నాను ఆశ.
ఇయర్ ఇయర్ రింగ్స్ చూసిన తర్వాత వేరే షాపుకి వెళ్తున్నాము.
నైటీలు చూసుకో, నైటీలేనా ఇవి?
ఇంకా పట్టుకో.
వెళ్ళి అక్కడ
నైటీలే ఇంకా అదే.
చేనేత వస్త్రాలు, కాటన్ దుస్తులు, సమస్తం టాప్స్, పంజాబీ డ్రెస్సెస్, నైటీలు, మరి జెంట్స్కి సంబంధించినవి శారీస్ సంబంధించినవి ఉన్నాయి. శారీస్ అనేకమైన వెరైటీ శారీస్ ఉన్నాయి.
చాలా కాస్ట్ ఎక్కువ. నేను ఒక చీర అడిగానండి. ఆ ఒక్క చీర ఖరీదు ఎయిట్ హండ్రెడ్ అలా చెప్తూ ఉన్నారు. అదిగో నేను వేసుకున్న చీర ఎయిట్ హండ్రెడ్ అంటే ప్యూర్ కాటన్ అనమాట. ఎయిట్ హండ్రెడ్ ఒక్కొక్కసారి అని చెప్తూ ఉన్నారు వాళ్ళు. లాస్ట్ రేటు ఎనిమిది వందలు అని చెప్పారండి. తర్వాత నేను అలా చూసేసి పక్కన పెట్టాను. తర్వాత వేరే షాపుకి వచ్చాను. అక్కడే నైటీస్ అడిగాను. వెయ్యి రూపాయలకు మూడు నైటీస్ అని చెప్పారు, కాటన్ దుస్తులు. అలా అన్నీ పరీక్షగా చూస్తూ ఒక్కొక్క షాపుని చూస్తూ ఏమి ఐటమ్స్ మనకి యూజ్ అవుతాయో అవి చూస్తూ ఉన్నాము. తర్వాత పూజ సామాగ్రి కూడా ఉన్నాయి. ఎందుకంటే లేడీస్కి శారీస్ అంటే ఇష్టం కదండి, అందుకని మళ్ళీ ఆ శారీ షాప్ దగ్గర చూస్తూ ఉన్నాను. తర్వాత బ్యాగ్స్ షాప్లోకి వచ్చాను. ఒక్కొక్క బ్యాగ్ని చూస్తూ ఉన్నాను. ఏమీ నచ్చలేదు నాకు. ఇంతకుముందే చాలా బ్యాగ్స్ ఉన్నాయని వద్దులే అనుకున్నాము. గోడ డెకరేషన్స్, దేవుళ్ళు బొమ్మలు, పటాలు, సమస్తము మాకు తెలియని ఐటమ్స్ కూడా ఎన్నో ఎన్నో ఉన్నాయి. మా పాప అన్నీ చూపిస్తూ ఉన్నది. నేను వద్దులే అంటూ ఉన్నాను. బొమ్మలు, మట్టి బొమ్మలు చాలా బాగున్నాయి. మట్టి బొమ్మలు, చెక్కలతో తయారు చేసిన అనేక వస్తువులు, ప్రింటింగ్ బొమ్మలు.